నూనె వంకాయ కూర ఎంతో టేస్టీగా ఉండే నింపుడు వంకాయ, నూనె వంకాయ చేసుకునే విధానం. ముందుగా ఇలా తాలింపు వేసుకొని తర్వాత గింజలతో ఇలా ఎర్రగా వంకాయలు అయిన తర్వాత మసాలా పేస్ట్ చేసుకున్న పెట్టుకున్న మసాలాని ఇలా ఎర్రగా వేయించుకోవాలి. ముందుగా అన్నీ వేసి చూస్తున్నాం కదా ఆ మసాలాలు పార్ట్ 1లో కావాల్సిన మసాలాలన్నీ ఇచ్చాను, చూసుకోండి ఒకసారి. ఈ మసాలా ఎర్రగా అయిన తర్వాత నీళ్ళు వేసి మనకి ఎంత గుజ్జు కావాలో అంత గుజ్జు ప్రిపరేషన్ చేసుకోవాలి. ఇలా చాలా ఎర్రగా వేగాలి మసాలా. తర్వాతనే మనకి ఎంత నీళ్ళు కావాలో అంత నీళ్ళు వేసుకోవాలి. ఇందులోనే చింతపండు మొత్తం వేసి నేను మసాలా ప్రిపేర్ చేసుకున్నాను. చాలా ఈజీగా తొందరగా ఈ మెథడ్లో మనకి వంకాయ కూర చాలా టేస్టీగా అవుతుంది. ఇప్పుడు వాటర్ వేసుకొని